హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే తాయిపుసం అని చెప్పేసి Holiday ఇచ్చారనమాట. నాకైతే వీళ్ళకి స్కూల్ ఉండడమే బెటర్ అనిపిస్తుంది. లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసినప్పటి నుంచి ఇంకా ఇల్లంతా గందరగోళం చేస్తారనమాట. స్కూల్ ఉన్నప్పుడు కొంచెం ఎర్లీగా లేవాలి, అదొక్కటే బాధ తప్ప ఇంకా స్కూల్ లేనప్పుడు కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు లేచినా ప్రాబ్లం లేదు. కానీ ఆ రోజంతా ఫుల్ వర్క్ ఉంటుంది. అన్నీ తీసి కింద పడేస్తారు, మళ్ళీ పెడతారా అంటే పెట్టరు, కొంచెం పెడతారు, మళ్ళీ అవన్నీ వదిలేస్తారనమాట. ఇంకా ఇదే పని మార్నింగ్ నుంచి అసలుకి నైట్ వరకు. అందరి మదర్స్కి ఇంతే అనుకుంటాను కదా, Holiday ఇస్తే ఇదే జరుగుతుంది. ఇంట్లో పిల్లలు ఉంటే మొత్తం అంతా గందరగోళం చేసి పెడతారు. ఇక ఇవాళ మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ రాగి దోశ అండ్ రెడ్ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట.
దార్వి, నీకు ర్యాక్స్ ఉన్నా కానీ వేస్టే కదా, అన్నీ తీసి కింద వేసేసినావు. పెట్టు, అన్నీ లోపల పెట్టు, పైన పెట్టు, అన్నీ తీసి లోపల వేయి. ర్యాక్లో వేసేసే అమ్మ, ర్యాక్లో వేసే. నిషు టవల్ తీసి అక్కడ హ్యాంగ్ చేయి, ర్యాక్లో వేయి. దార్వి ఫస్ట్ అవన్నీ ఎత్తి దాంట్లో వేయి. ఏ అవి దాంట్లో వేయి అన్నా నేను. వేసే అన్నీ ర్యాక్లో వేసేయి. నిషు నువ్వు వెళ్ళి చదువుకోపోనాను పో. దార్వి నో, వేయి దాంట్లో వేయి, కొట్టేస్తా నేను. ఇంకా ఇల్లంతా పరిచి పెట్టింది. లేగో అన్నానా, పైకి వేయి. టాపో ఇంజక్షన్ తీసుకోరా పో నిషు, పో తీసుకోరా పో, వేసేస్తా. మరి అన్నీ తీసి ర్యాక్లో వేయి, ర్యాక్లో వేయి, వేయి అక్కడ వేయి, వేయి. నిషు ఇంజక్షన్ వేసేరా, వేసే అన్ని ర్యాక్లో వేసే, వేసే. అమ్మా వేసే అన్నీ వేసేయ్. ఎక్కువ సౌండ్ వస్తుంది. వేయి మంచిగా వేయి. అత్తి పిల్ల పెట్టు దాంట్లో మంచిగా పెట్టు. డివిజన్స్ వస్తున్నా నిషు. చూడు మా పిల్ల వాళ్ళ అన్నకే దువ్వాలంట. ఓరే ఏమండి ఇంతసేపు ఆ బొమ్మకు దువ్వుతా ఉనింది. ఒరే నేను ఇంకా చాలులే, బాయ్ బాయ్. అన్నకు దూకుతున్నావా? చెస్ ఆడమంటే బిల్డింగ్ కడుతుంది madam గారు.
Take this in the batting, England are looking at ticking over 7-8 runs an over.
Darvi చూపించు.
The previous few overs were pretty quiet overs.
wow
Now they're being less than that. That's the way to go.
Wow, భలే ఉంది నాన్న.
7 of the over.
ఎట్లా ఏంటి గుండు దార్వి? అయ్యో ఏ కోపిల్ల ఏంటది?
Partnership is 63 of 81, especially Joe Root. Right in that wicket the last few overs.
చూడా, ఏయ్ చూడు, ఇట్లా
Another over for Harshit Rana there.
చూడు, ఏమన్నా పలుకుతుందేమో చూడు.
Short up, he's a single.
చూపి చూపి.
Three-game series, must-win game for England.
wow,
And this is what these two teams are playing for. The IDFC First Bank Trophy.
ఓ కింద ఆ పిల్ల కాలుకి పెట్టుకొని ఊపుతుంది చూడేమి.
Toss again, and the way they are elected to bat first.
బాగుంది బాగుంది.
Really good position, but this partnership is going to be such an important one from an England perspective. Balanced, especially in the last 10 odd overs.
lip తీ, నోట్లో పెట్టుకోకు. లిప్ Smile పెట్టుకోకట్లా, నోట్లో పెట్టుకోకూడదు. గుడ్ గర్ల్ అమ్మ చిట్టల్లి, మంచిగా ఉంది, ఆడుకో.
Yeah, tough for the cap to Rohit Sharma as well for making that one.
ఈరోజు ఏమి ఇంకా మిల్క్ అడగల రోజు మిల్క్కి.
Happily kept going with his spinners. England were ticking over fairly nicely, but they weren't dominating.
ఎగుడు
He took the gamble.
ఏమైంది అన్నకి? ఏమైంది? అయ్యో, ఈ పిల్ల ఒకటి ఊరికనే స్పూన్ తీసుకొని వచ్చేస్తుంది.
రే నిషు, నిషు, రేయ్ నిషు,
ఆ పిల్ల ఎంత బాగా కన్సోల్ చేస్తుంది చూడు.
నిషు లేస్రా.
ఏమి నువ్వే డ్రైవ్ చేసుకో, నిన్ను ఎవరైనా తొయ్యాలా మళ్ళీ?
నేను తోయలేను ఇంకా పో.
అన్న అలసిపోయింలా, పో నువ్వే చేసుకోపో. ఎంత బాగా చక్కలు ముక్కలు వేసుకొని కూర్చోంది చూడు.
చెక్కలు ముక్కలు వేసుకొని నేను ఖుషి చేయాలంట.
డింగ్ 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 మనకు పెరుగుతుంది.
ప్లీజ్.
అన్న ప్లీజ్ అను.
అమ్మ, ప్లీజ్ అనకండి.
ఎలా అంటారు ప్లీజ్ చెప్పు దార్వి. ప్లీజ్ ఇలా డైరెక్ట్ అటాకే. దార్వి ప్లీజ్ అని చెప్పు అన్న ప్లీజ్. ఏ అన్న ప్లీజ్ అను. అన్న ప్లీజ్.
ఇంజెక్షన్.